రైతు మిత్రులకు నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి మనం కంది పంటలో తలలు కటింగ్ ఎన్ని రోజులకు చేసుకోవాలి, దీనివల్ల లాభాలు ఏంటి, నెక్స్ట్ వచ్చేసి మనం తలలు కటింగ్ చేసుకున్న తర్వాత ఒక స్ప్రే అయితే ఖచ్చితంగా చేసుకోవాలి, దాన్ని ఏ స్ప్రే చేసుకోవాలనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా వచ్చేసి కంది పంట వేసుకున్న తర్వాత 35 నుంచి 40 రోజుల మధ్యలో ఒకసారి అయితే తలలు కటింగ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే మనకు సైడ్ నుంచి మొక్క అనేది పోషకాలు అనేది సైడ్ నుంచి వదలడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకు ఎక్కువ బ్రాంచెస్ అయితే వస్తాయన్నమాట. సో ఎక్కువ బ్రాంచెస్ రావడం వల్ల కాయలు కాతపూత ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు దిగుబడి అనేది పెరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా తలలు కటింగ్ అనేది మనం చేసుకున్నట్లయితే మంచి బెనిఫిట్ అయితే మనము పొందొచ్చు, మంచి దిగుబడి అయితే మనం సాధించవచ్చు అన్నమాట. సో ఇలా తలలు కటింగ్ అయితే మనం చేతు ద్వారా చేయాలంటే చాలా కష్టమైన మాట. సో ఇలా మిషన్ ద్వారా అయితే మీరు చేసుకుంటే ఈజీగా అయితే మీకు తలలు కటింగ్ చేసుకోవచ్చు. మిషన్ గిన కావాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకైతే మీ ఇంటి ద్వారా అయితే మీకు ఆర్టీసీ కావచ్చు, నవతా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం నెక్స్ట్ ఏదైతే స్ప్రే చేసుకోవాలి అది వచ్చేసి మనం తలలు కటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే మనము సాఫ్ లేకపోతే రోకో ఫంగిసైడ్ ద్వారా అయితే మనం స్ప్రే చేసుకోవాలి. దాంట్లో మంచి న్యూట్రిషన్ అయితే ఒకటి బయోటెక్స్ కావచ్చు, లేకపోతే 13045 కావచ్చు. ఇలాంటి న్యూట్రిషన్ అయితే మనము కలుపుకొని స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మొక్కకు మంచి పోషకాలు ఇచ్చినట్లు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అయితే ఈ ఫంగస్ అటాక్, మనం ఎక్కడైతే తలలు కటింగ్ చేస్తున్నామో అక్కడైతే మనకు మీద నుండి ఫంగస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుందన్నమాట. దానివల్ల మనకు మొక్క అనేది వేరే వేరే రోగాలకు గురవుతుంది. అందుకోసం వచ్చేసి మనం ఎప్పుడైతే కందిలు తలలు కటింగ్ చేసుకుంటామో అప్పుడైతే మనం ఖచ్చితంగా ఒక ఫంగిసైడ్ అయితే యూజ్ చేసుకోవాలన్నమాట. సో దాంతోపాటు నీకు న్యూట్రిషన్ కూడా మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ తలలు కటింగ్ వచ్చేసి మనకు 60 రోజుల మధ్యలో, 65 నుంచి 70 రోజుల మధ్యలో ఒకసారి చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు చేసుకున్నట్లయితే మనకు ఇంకా ఎక్కువ ఏదైతే మొక్క వచ్చేసి పోషకాలు ఇంకా సైడ్ బ్రాంచెస్ పోన్న ఈ అయితే సైడ్ బ్రాంచెస్ పోన్న తీసుకుపోవడం వల్ల మనకు మొక్కలు అయితే మనకు పూత కాత రావడానికి, అదేవిధంగా కాయ సైజు రెండడానికి అయితే చాలా ఆస్కారంగా ఉంటుందన్నమాట. సో ఇలా మనము మొక్కలు మనకు అయితే కంది పంటలో తలలు కటింగ్ చేసుకోవడం వల్ల మనకు ఇలా ఎక్కువ దిగుబడి అనేది ఖచ్చితంగా ఎకరానికి వచ్చేసి క్వింటా నుంచి ఒక క్వింటా నుంచి 2 క్వింటాల వరకు అయితే ఎక్కువ దిగుబడి సాధించవచ్చు అన్నమాట. సో ఈ మిషన్ మీకు గట్టు పైన ఉన్న గడ్డి కూడా ఈ మిషన్తోనైతే మీకు తీసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఈ వీడియో కానీ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో మీ మిషన్ గిన కావాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయండి అన్నమాట. Thank you watching this video.